ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది ఒకటి కొందాం నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది సార్ అది కొంచెం హెవియర్ ఉంటుంది करे जायदान دینట్లో మంచి వెరైటీ ఇంకేమున్నాయో కొలర్స్ ఆల్స్ బన్షి కలర్స్ చాలా చాలా మంచి ఆ కలుం రెడీ जायदान ఇ ఇ ఎలా వాలర్ మరి అందర్ని అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడ కరెక్ట్ గాడు అప్పుడు చూ

ఇది ఎట్లా ఉంది ఇది అలవాట్ మా కూడా అలవాట్లేదు ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఉంది అది ఒకటి ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటే आगे लेकर पूछ चालू लाइक दिस विकेट या दिस इज आल्सो फाइन ये बराबर उन्होंने यू करके नहीं यस करा योर डिस्काउंट पैक చేసావా చేసారు ఇట్రా ఏ డబుల్ వారి కారి కన్సర్ సర్ కారి కన్సర్